ఆర్య కోసం వీడియో కాన్ఫరెన్స్లో డాక్టర్స్ అందరూ మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే అను, జెండే అలాగే అందరూ కూడా ఆర్య పక్కన నిలబడి డాక్టర్స్కి మాట్లాడుతూ చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే డాక్టర్స్, ఫారెన్ డాక్టర్స్ అందరూ కూడా మాట్లాడి ఎవరు చూసినా ఇంకా ఏ హోప్స్ ఇవ్వకుండా మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే ఇంకా ఏ హోప్స్ పెట్టుకోకూడదు అన్నట్టుగా చెప్తూ ఉంటారు. అను, జెండే ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. అను కూడా చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే వర్షిణి అని డాక్టర్ని కనెక్ట్ చేయమని డాక్టర్ చెప్పగానే సరే అని వర్షిణి వచ్చి ల్యాప్టాప్ ఓపెన్ చేసుకుని కూర్చుని ఉంటుంది. ఇక అప్పుడే వర్షిణి ఇలా చెప్తూ ఉంటుంది, డాక్టర్స్ రిపోర్ట్స్ పంపించినవి అన్నీ నేను చెక్ చేశాను. అతని బాడీలోని ఆర్గన్స్ అన్నీ ఒక్కొక్కటిగా డ్యామేజ్ అయిపోతూ ఉన్నాయి. అతను బ్రతికే ఛాన్సే లేదు అని అంటూ వర్షిణి చెప్తుంది. ఆ రిపోర్ట్స్ ప్రకారంగా చూస్తే ఆయన కొంచెం సేపట్లో మరణించే ఛాన్స్ కూడా ఉంది అని అంటూ వర్షిణి అంటుంది. అలా అనేసరికి ఇక ఒక్కసారిగా అను వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. ఇక అప్పుడు జెండే ఇలా అంటాడు, మేడం ప్లీజ్ ప్లీజ్ డాక్టర్ ఎలాగైనా మా సార్ని కాపాడండి అని అంటూ జెండే అంటాడు. జెండేని చూసి మీరు అని అంటుంది. అలా అనేసరికి ఇంకా పేషెంట్ని చూపించండి అని అంటుంది. ఇంకా జెండేని గుర్తుపట్టి పేషెంట్ని చూపించమంటే ఆర్యవర్ధన్ని చూపిస్తారు. ఆర్యని చూడేసరికి ఒక్కసారిగా తను షాక్ అయిపోతుంది. పైకి లేచి ఆర్యవర్ధన్ అని అంటుంది. అలా అనేసరికి జెండే అలా చూస్తూ ఉండిపోతాడు. ఇంకా అప్పుడే మీరు సార్ జెండే సార్ నేను సార్ అని అంటూ ఉంటే ఎవరమ్మా నువ్వు అని అంటే నేను సార్ వర్షిణి, ఆయన ఆర్య సార్ కదా అని అంటూ ఉంటే అవును ఆర్య సార్ కాదమ్మా అని అంటూ ఉంటే లేదు ఆయన ఆర్యవర్ధనే, నాకు తెలియదా ఆర్యవర్ధన్ ఎవరో నాకు తెలియదా, నాకు అన్నీ తెలుసు, ఆయన ఆర్యవర్ధన్ సరే, ఆయన గురించి నాకు తెలియదా, మీరు కాదంటే నేను ఎలా నమ్ముతాను అని అంటూ ఉంటే సరే కానీ ఇప్పుడు ఏం చేయాలమ్మా అని అంటూ కంగారు పడుతూ అడుగుతూ ఉంటే ఇంకా అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, సార్ నన్ను మీరు గుర్తుపట్టారా, నేను సార్ వర్షిణి, ఆయన పెట్టిన భిక్ష వల్లే ఈరోజు నేను ఇంత పెద్ద పొజిషన్లో ఉన్నాను, ఈరోజు నేను డాక్టర్ని అయ్యానంటే ఆయన మీరే కదా సార్ నన్ను ఆర్య సార్ దగ్గరికి తీసుకెళ్లారు, నన్ను గుర్తుపట్టట్లేదా మీరు అని అంటూ వర్షిణి అంటుంది. అలా అనేసరికి నువ్వు అని అంటూ ఆలోచిస్తూ ఉంటే అదే సార్ నేను ఒక ఎగ్జామ్లో నేను ఫస్ట్ వచ్చానని చెప్పి అని ఇక్కడ చూపిస్తూ ఉంటారు. ఇక చిన్న పాపగా ఉంటుంది. ఇంకా అప్పుడే జెండే తనని తీసుకొని ఆర్య దగ్గరికి ఇంటికి వచ్చేస్తాడు. అలా వచ్చేసి ఇంకా ఆర్య ఈ అమ్మాయి పిల్లల దగ్గర కాంపిటీషన్లో పెట్టిన ఎగ్జామ్లో తను ఫస్ట్ వచ్చింది, తనకి చదువు మీద చాలా ఇంట్రెస్ట్ ఉంది ఆర్య అని అంటూ చెప్పగానే అవునా నువ్వు ఫస్ట్ వచ్చావా అమ్మా, అయితే నిన్ను చూస్తుంటేనే తెలుస్తుంది నువ్వు చాలా బాగా టాలెంటెడ్ అని అని ఆర్య అంటే అవును నేను బాగా చదువుకుంటాను, నాకు చదువుకోవటం అంటే చాలా ఇష్టం అని అంటూ వర్షిణి చెప్తుంది. అలా చెప్పేసరికి ఆర్య అవునా అంటే అవును నేను పెద్దయ్యాక ఇలాగే చదివిపించారు అంటే నేను బాగా చదువుకుని పెద్ద డాక్టర్ అవుతాను అని అంటే అవునా అని అంటూ ఆర్య నవ్వుతూ మాట్లాడతాడు. జెండే అని అంటూ ఇంకా వెళ్ళి తెమ్మని చెప్తాడు. ఇంకా సైగ చేస్తే జెండే లోపలికి వెళ్ళి చెక్ తీసుకురావడానికి వెళ్తాడు. ఇంకా వెంటనే ఆర్య ఆ పాపతో చాలా హ్యాపీగా మాట్లాడుతూ ఉంటాడు.
జెండే చెక్ తీసుకొని వచ్చిన తర్వాత ఇంకా ఆర్య చెక్ రాసిస్తాడు. ఇదిగో ఇది తీసుకో అంటే, ఇదేంటి అంటే, ఇది నువ్వు చదువుకోవటానికి చాలా ఉపయోగపడుతుంది, నువ్వు డాక్టర్ చదివేదాకా ఇది డబ్బు నీకు అవసరపడుతుంది, నీవు ఇంకెవ్వరు నేను చదివించాల్సిన అవసరం లేదు, ఈ డబ్బుతో నువ్వు చదువుకోవచ్చు అని అంటూ ఆర్య చెప్తాడు. అవునా, అంటే ఇదంతా నేను డాక్టర్ చదివేదాకా నాకు వస్తుందా అంటే, ఖచ్చితంగా వస్తుంది. చూడు, నువ్వు ఇంత బాగా చదువుకుని చాలామంది పూర్ పీపుల్ ఉంటారు కదా, ఏమీ లేని వాళ్ళకి డాక్టర్ అయ్యి నువ్వు హెల్ప్ చేయాలి సరేనా అని అంటే, సరే అయితే thank you sir అని అంటుంది. అలా అనేసరికి అలాగే గొప్పదానివి అవ్వాలి, నలుగురికి హెల్ప్ చేయాలి సరేనా అని అంటే సరే అని చెప్తే ఆర్యని ఇంకా అదంతా చూపిస్తారు. ఇంకా అప్పుడే ఆ పాప ఇప్పుడు గుర్తుపట్టారే సార్ అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు జెండే గుర్తుపట్టానమ్మా నువ్వేనా అని అంటూ ప్లీజ్ ఎలాగైనా ఆర్య సార్ని కాపాడు అని అంటే, ఆయన చనిపోయారు కదా సార్, మళ్ళీ ఆర్యవర్ధన్ సార్ ఎలా అని అంటూ మళ్ళీ అంటుంది. అలా అనేసరికి అదంతా నేను తర్వాత చెప్తాను వర్షిని, ఎలాగైనా సార్ని కాపాడాలి అని అంటే, నా ప్రాణం పోసైనా సరే సార్ని కాపాడుకుంటాను సార్, ఈరోజు నేను ఈ పొజిషన్లో ఉన్నాను అంటే దానికి కారణం ఆర్యవర్ధన్ సారే, ఆయన ప్రాణం పోతూ ఉంటే నేను చూస్తూ ఊరుకుంటానా, ఆయనని నా ప్రాణం పోసైనా సరే, నా ప్రాణం పోయినా పర్వాలేదు, ఆయన ప్రాణాన్ని నేను కాపాడుకుంటాను అని అంటూ వర్షిని అంటుంది. ఇంకా thanks అమ్మా, thank you so much, నీకోసం ఎదురు చూస్తూ ఉంటాను, నేను అన్ని ఏర్పాట్లు చేసేస్తాను అని అంటే, ఇప్పుడే నేను బయలుదేరుతున్నాను, నా అక్కడికి వచ్చి నేను అంతా సార్ని బ్రతికించుకుంటాను, అంతేకాదు ఇప్పుడు నేను కొన్ని మెడికేషన్స్ అడ్వైస్ చేస్తాను, అప్పటిదాకా నేను వచ్చేదాకా అవే మెడిసిన్స్ వాడండి డాక్టర్స్ అని చెప్తే, సరే మేడం పంపించండి అని అంటే సరే అని చెప్పేసి వర్షిని వాళ్ళకి కొన్ని మెడిసిన్స్ పంపించి అక్కడ నుంచి ఫాస్ట్గా బయలుదేరి వచ్చేస్తుంది. ఇంకా డాక్టర్ ఇలా అంటాడు సిస్టర్తో, ఈ మెడిసిన్స్ అన్నీ తీసుకురా వర్షిని మేడం పంపించినవి అని అంటే సరే అని చెప్పేసి నర్స్ మెడికల్ షాప్కి వెళ్తుంది. ఇంకా అప్పుడే సండే ఇంకా అను ఇద్దరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇంకా అను ఇలా అంటూ ఉంటుంది, ఇప్పటిదాకా హోప్లెస్ ఉండేది, కానీ ఇప్పుడు నాకు మేడం ఆ అమ్మాయి మాట్లాడిన తర్వాత ఆర్య సార్ బ్రతుకుతాడని ఆశ నాకు కలిగింది సార్ అని అంటూ ఇంక చెప్తూ ఉంటుంది అను. ఇక అప్పుడే ఆర్య అలా పడుకుని ఉంటాడు. ఇక నాకు ధైర్యం వచ్చేసింది, ఆర్య సార్కి ఏం కాదు, ఆయన మంచిగా ఉంటారు, ఆయనకేం కాదు అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా అను టెన్షన్ పోయి హ్యాపీగా ఉంటారు జెండే అను. ఇంకా వాళ్ళు బయటికి వచ్చేస్తారు. వచ్చిన తర్వాత ఇంకా అభయ్ మొత్తం అంతా జెట్ ఏర్పాటు చేసేసాయి, తను 5 అవర్స్లో వచ్చేస్తుంది అని అంటూ చెప్తే, సరే ఫ్రెండ్ నేను అన్ని ఏర్పాట్లు చేసేసాను అని అంటూ అభయ్ కూడా మాట్లాడుతూ ఉంటాడు. అలా అభయ్ వాళ్ళందరూ కూడా మాట్లాడుతూ ఉంటే ఇక్కడేమో ఆర్య ఆర్య ఇంకా అలా బెడ్ మీద ఉంటాడు. ఇక వర్షిని బయలుదేరి వచ్చేస్తుంది. మాయ వాళ్ళ అబ్బాయి వాళ్ళు మాట్లాడుకునే మాటలన్నీ వింటుంది. ఇంకా రాకేష్ చాలా హ్యాపీగా ఉంటాడు. మాయకి ఫోన్ చేస్తాడు. మాయ పక్కకి వచ్చి ఫోన్ మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా ఏంటి అక్కడ ఎలా ఉంది పొజిషన్ అని అంటే, ఇక్కడ ఏమీ బాగాలేదన్నయ్య, ఇంకా కొద్దిసేపట్లో చచ్చిపోతాడు అంటున్నారు డాక్టర్స్. నువ్వు చెప్పిన నేను అక్కడ ఆలస్యం చేసినందుకే ఇప్పుడు ఇదంతా జరిగింది అంటే, thank you Maya, thank you so much. అసలు నువ్వు హెల్ప్ చేస్తావని అనుకోలేదు తెలుసా. చివరి క్షణంలో మన నాన్న పగ గుర్తొచ్చి నువ్వు ఇలా చేసినందుకు ఆ శంకర్ గడు ప్రాణం పోతుంది. మళ్ళీ ఆర్యవర్ధన్ మళ్ళీ జన్మించకుండా తన గతం గుర్తు రాకముందే చచ్చిపోతున్నాడు అని అంటూ రాకేష్ నవ్వుతూ ఉంటాడు. నువ్వు కానీ ఈ హెల్ప్ చేయకపోయి ఉంటే మళ్ళీ వాడు బ్రతికేవాడు మాయా, నువ్వు చాలా మంచి పని చేశావు అని అంటూ చెప్తూ ఉంటే ఇంకా మాయా సరే అన్నయ్య, ఇక్కడ అసలు ఏం జరుగుతుంది అనేది ఇక్కడ వాళ్ళకి ఆల్రెడీ నా మీద డౌట్ వచ్చేసింది, యాదగిరికి తెలిసిపోయింది, తను జెండేకి కూడా చెప్పేశాడు. ఆ విషయం బయట పడకముందే నేను అందరూ నన్ను తన్నకముందే నేను ఇక్కడ నుంచి వచ్చేస్తానన్నయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అదేంటి మాయా అలా అంటావు, నువ్వు అక్కడే ఉండాలి, అక్కడే ఉంటేనే కదా అసలు శంకర్ చచ్చాడో లేదో తెలుస్తుందంటే ఇంకేం ఛాన్స్ లేదన్నయ్య, వాళ్ళు చచ్చిపోతాడు అని చెప్తున్నారు, ఇంకా క్షణాలు లెక్క పెడుతున్నారు అంతే అని చెప్తూ ఉంటే ఏదో ఫారెన్ డాక్టర్స్తో మాట్లాడుతున్నట్టుగా అనిపిస్తుంది అంతే. అంటే చూడు మాయా, అది నీ ప్రాణం పోయేదాకా నువ్వు అక్కడే ఉండు, ప్రాణం పోయింది అని తెలిస్తే అప్పుడు కానీ నాకు మనశ్శాంతిగా ఉండదు అని అంటే సరేలే అన్నయ్య అని ఫోన్ పెట్టేసి అక్కడికి వచ్చేసరికి జెండే అబ్బాయి వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు డాక్టర్ని ఇక్కడికి రప్పించడం కోసం. ఇంకా మాయ మళ్ళీ వచ్చి చూస్తూ ఉంటుంది. అంతలో అక్కి వస్తుంది. అక్కి వచ్చేసి అమ్మ అని చెప్పి పరిగెత్తుకొచ్చేసి నాన్నకేమైందమ్మా, నాన్న ఎక్కడున్నారు అని అక్కి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే నాన్నకి లోపల ట్రీట్మెంట్ జరుగుతుంది అని అను చెప్పగానే ఇలా డోర్ దగ్గర వెళ్ళి గ్లాసుల నుంచి ఆర్యన్ చూసి అక్కి ఏడుస్తూ ఉంటుంది. ఎందుకు ఇలా వచ్చేసారు మీరు అని అంటూ ఉంటే ఇంకా తను ఉండలేకపోయింది, అందుకే వచ్చేసాం అని అంటే అభయ్ అంటాడు, ఇక్కడ దాకా ఎందుకు తీసుకొచ్చావు, అసలు అక్కడే ఉండాల్సింది కదా అని అంటూ అభయ్ అంటే రవి అంటాడు, నేను ఆల్రెడీ అక్కడే ఉన్నాము, సార్కి యాక్సిడెంట్ అయిందని తెలిసింది, అప్పటి నుంచి తను ఉండకుండా వెళ్దామనింది, సరేలే అని ఇక్కడికి వచ్చేసరికి ఇంతలో ఇలా జరిగింది, ఇవన్నీ తెలియదు కదా అని అంటూ రవి అంటాడు. సరే అని అందరూ సైలెంట్ అయిపోతారు. ఇంకా అమ్మ ఏంటమ్మా ఇదంతా, నువ్వే నాతో చెప్పొచ్చు కదా అని అంటూ అక్కి అనుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇక వాళ్ళిద్దరూ అలా ఏడుస్తూ ఉంటారు. ఇంకా అప్పుడే సరే ఇదంతా వదిలేసి నువ్వు బాధపడకకి అని అంటూ కంట్రోల్ చేస్తుంది. నేను సార్కి ఈ విషయం గురించి నేను పూజ చేస్తానని మొక్కుకుంటుంది కదా అను అక్కడ దేవుడి దగ్గర వెళ్ళి దండం పెట్టుకుంటుంది. నేను పూజ మధ్యలో ఆపేశాను, ఆయన బొట్టు పెడితే నేను పూజ చేయాలి అనుకున్నాను, అది మధ్యలోనే ఇలా జరిగిపోయింది కదా, ఇప్పుడు పూజ చేయాలి అని అను అనుకుంటుంది. అలా అనుకుని అక్కడ దేవుడి దగ్గర కుంకుమ తీసుకుని ఆర్య దగ్గరికి వెళ్తుంది. అప్పుడు నర్స్ ఎందుకు వచ్చావమ్మా, నువ్వు ఇక్కడికి రాకూడదు అని అంటూ ఉంటే లేదు వెళ్తాను అంటే సరేనంటుంది నర్స్.
బొట్టు పెట్టించుకొని
ఇక అప్పుడే అను ఇలా బొట్టు పెట్టించుకుంటుంది, ఆర్య వేలుతో బొట్టు పెట్టించుకొని అక్కడి నుంచి బయటికి వచ్చేస్తుంది.
అప్పుడు అను అంటుంది, నేను పూజ చేయడం కోసం వెళ్తానంటే అక్కి అంటుంది, నేను వస్తానమ్మా అంటే వద్దు ఇక్కడే ఉండి చూసుకో నేను వెళ్తాను అని అంటూ వెళ్తూ ఉంటే అభయ్ నేను వస్తాను అని అంటే జెండే అంటాడు, వద్దు అభయ్ తను ముందే పూజ చేసుకోవాలి అనుకుంది, అంతలో ఇలా జరిగింది, తనని వెళ్ళనివ్వండి అని అంటాడు జెండే. అలా అన్నాక సరే అని అను వెళ్ళిపోతుంది. ఇంకా తనని ఇక్కడికి వర్షని రప్పించడం కోసం అన్ని ఏర్పాట్లు చేసేసావు కదా, ఎంతసేపు పడుతుంది అని అంటే వచ్చేస్తుంది అని అంటూ చెప్తే ఇప్పుడు ఆర్య బ్రతుకుతాడన్న నమ్మకం వచ్చింది అని జెండే అంటాడు. అంతలో మాయ సీరియస్గా అక్కడ నిలబడి చూస్తూ ఉంటుంది. యాదగిరి మాయని అమ్మ మాయ ఇలా పక్కకి రా అని చెప్పి పక్కకి తీసుకెళ్తాడు. మాయ వెళ్ళి ఏంటి ఏమైంది అంకుల్ అని అంటూ ఉంటే చెయ్యెత్తుతాడు కొట్టడానికి యాదగిరి. అసలు నువ్వు మనిషివేనా, ఎందుకు ఇలా చేసావు, నువ్వు కానీ లేట్ చేయకపోయింటే సార్ ఇప్పటికీ సంతోషంగా ఉండేవాడు, నీ బుద్ధి మారలేదా, మీరు ఇలాంటి వాళ్ళే అని చెప్పి తెలిసినా సరే ఇంట్లో పెట్టుకున్నందుకు తగిన శాస్తి చేసావు కదా అని అంటూ, చూడు సార్కి ఏమన్నా అయిందంటే మాత్రం నేను ఊరికే వదిలిపెట్టము, చంపేస్తాము అని అంటూ యాదగిరి బెదిరిస్తాడు. జెండే వచ్చి ఇలా అంటాడు, యాదగిరి పోనీ వదిలే, తను కావాలని చేసింది, తను ఆర్య మంచి చేయాలి అనుకున్నాడు, ఆ అమ్మాయిని మార్చి ఇంటి కోడలిగా చేసుకోవాలి అనుకున్నాడు, అంతే కదా తను చేసిన తప్పు, ఇలాంటి వాళ్ళ గురించి అలా ఆలోచించడం తప్పు. చూడు మాయా, ఆర్య కానీ బ్రతికి బయటికి పడ్డాడు అనుకో, నీ అన్నయ్యని ఎలా ఎక్కడ దాక్కుంటాడో చూసుకోమని చెప్పు, తర్వాత ఉంటుంది మీ అన్నయ్యకి, పద యాదగిరి అనేసి వీళ్ళ సంగతి తర్వాత చెప్దాం అని వెళ్ళిపోతారు. ఇంకా అప్పుడే మాయ సీరియస్గా ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే రాకేష్కి ఫోన్ చేస్తుంది. అన్నయ్య ఇక్కడ పరిస్థితి ఇలా జరిగింది, నన్ను యాదగిరి జెండే వాళ్ళు బెదిరించేస్తున్నారు, ఎవరో ఫారిన్ నుంచి వర్ష అంట డాక్టర్ వస్తుంది, తను చిన్నప్పుడు కాపాడిందంట, హెల్ప్ చేశాడంట ఆర్యవర్ధన్, ఇప్పుడు తను డాక్టర్ అయింది, తనే వచ్చి హెల్ప్ చేస్తానని చెప్పింది అని అంటే రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, చా ఇప్పుడు వాడు చేసిన మంచి పనులే మళ్ళీ ఈ రకంగా కూడా హెల్ప్ చేస్తున్నారా, నేను వస్తాను, ఆలోపు అక్కడ వాళ్ళందరినీ ఎలాగైనా తప్పించు, వాళ్ళ ముందే నేను వాడిని లేపేస్తాను అని అంటూ చెప్తే వద్దన్నయ్య ఇక్కడ చాలా రిస్క్, జెండే సెక్యూరిటీని కూడా పెట్టాడు అంటే ఏది ఏమైనా నేను లోపలికి వచ్చి వాడిని చంపుతాను అంటాడు. ఆ తర్వాత మాయ సరేనంటూ ఫోన్ పెట్టేస్తుంది, బీ కేర్ఫుల్ అనేసి. ఇంకా వెనక్కి తిరిగి చూస్తే అభయ్ ఉంటాడు. అభయ్ సీరియస్గా చూస్తూ ఉంటాడు మాయని. అప్పుడే మాయ టెన్షన్ పడుతూ వినేశాడని చెప్పి కంగారుగా చూస్తూ అది అభయ్ అని అంటూ ఉంటే ఏంటి మాయ ఎందుకు ఇలా చేశావు అని అంటే మాయ టెన్షన్ పడుతూ ఏం చెప్పదు. అప్పుడే అభయ్ ఇలా అంటాడు, ఎందుకు ఇలా చేసావు మాయ, అసలు నీకు బుద్ధుందా, చిన్న వైర్ పోయింది, ఆ వైర్ సెట్ చేస్తే అయిపోయేది కదా, నాన్నకి ఇంత పెద్ద ప్రమాదం జరిగేది కాదు, ఫోన్ జెండే ఫ్రెండ్ ఫోన్ చేసినా కానీ ఎందుకు లిఫ్ట్ చేయలేదు అని అంటూ సీరియస్గా అడిగితే మాయా అంటుంది, అది ఆ వైర్ అంటావా చూసుకోలేదు అబ్బాయి, ఇంకా ఈ ఫోన్ అంటే ఈ టెన్షన్లో ఏమీ అర్థం కాలేదు నాకు అని అంటూ ఉంటే అబ్బాయి సీరియస్గా చూస్తూనే ఉంటాడు.